కలిసిండు చెప్పిన అన్న పల్లె పోదాం, ఆయన మళ్ళీ అయితే పోయిండు.
మరి నిన్నే కూర్చో.
దాకా మాట్లాడు. ఇక గంగానేసే మంచి కూడా మంచి కూడా అందరికైతే అందరికైతే అందరికీ.
చేతి అన్న రాజన్న
రాజు.
ప్రెసిడెంట్ సాబ్ ఏమంటారు? రమేష్ బాబుకి, రమేష్ బాబు బాబా
కానీ మిగిలిన రాలేదా?
పో, నువ్వు కూర్చొని పో మహేంద్ర, పో.
ఆడ పూజ చేసేది అప్పుడు చేసేది అదే. కాకా మాకు.
అందరికీ సరేనా?
లేదు సార్, ఉన్నారు.
అలా ఇచ్చేసి
కావాలి.
బాగుంది. మా వాళ్ళందరూ వీళ్ళని ఎక్కడన్నా పిలిపిద్దాం మనం. ఆ వినోద్కి వినోద్
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చేతిస్తే బాగా.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
యువకులందరికీ పేరు పేరున జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ఎన్నో సంవత్సరంతో సంతోషంతో ఉన్నప్పుడే ఈ కార్యక్రమాలు చేసుకుంటారు కాబట్టి ప్రతి పండుగ అనేది కూడా మనందరినీ కలుపుతుంది. ప్రతి కార్యక్రమం ఇటువంటి పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందరూ కలిసి మెలిసి ఉండటానికి కొరకు కులాలకు మతాలకు ఎలాంటి సంబంధం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి మరి భగవంతుని పైన ఉన్నటువంటి శ్రద్ధతోటి మనం ఈ కార్యక్రమాలు చేస్తాం. అందుకొరకే ఎప్పుడు కూడా భగవంతుడు ఎప్పుడు కూడా మనకు దేవుడి యొక్క ఆశీర్వాదం ఎప్పటికి ఉంటుంది. మనందరం కూడా ఎప్పటికీ ఈ రకమైనటువంటి భక్తి మార్గం వెళ్తే అరవై సంవత్సరాల తర్వాత ఎట్లయితే ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గం మనం చూస్తా ఉన్నాం. ఇలా సుందర చైతన్య స్వామి భక్తులు ఉన్నారు, మన బాజీరావు మహారాజ్ గారి భక్తులు ఉండొచ్చు, అనేక మనకి ఇష్టమైనటువంటి మహారాజుల శిష్యులు ఉంటాం, భక్తులు ఉంటాం. అట్లనే శ్రీమన్నారాయణ భక్తులు, శ్రీరామచంద్రుని భక్తులు ఉంటాం. అందరూ కూడా లాస్ట్కు ముక్కోటి దేవతలున్నా అందరూ కూడా దేవుని యొక్క నామస్మరణ చేసుకుంటా మనకున్నటువంటి సమయంలో భగవంతుని నామస్మరణతోటే ఇదంతా మనకు మానవుతుంది. కాబట్టి మనమందరం భక్తి శ్రద్ధలతోటి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే మరి ఇంకా మనకు ఉన్నతమైనటువంటి శిఖరాలకు కూడా మన పిల్లలు బాగా చదువుకుంటా ఉన్నారు. ఎందరో మంది డాక్టర్లు అవుతా ఉన్నారు, ఇంజనీర్లు అవుతా ఉన్నారు, ఉపాధ్యాయులు అవుతా ఉన్నారు. అనేకమైన రంగాల్లో అందరూ కూడా ముందుకెళ్తున్నారంటే అది ఒక భగవంతుని యొక్క శక్తి స్వరూపంతో ఈ కార్యక్రమం జరుగుతాయి. అందుకొరకే మనం అన్ని కూడా ఇటువంటి భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ భగవంతుని యొక్క భక్తి పెంచుకుంటూ పోతున్నప్పుడు మనలో ఉన్నటువంటి చెడు గుణాలన్నీ కూడా దూరం చేసుకోవడానికి మంచి అలవాట్లను పెంచుకొని మంచి వాతావరణంలో ఒకరికొకరి ఈర్ష్య లేకుండా, ఒకరిపై ఒకరికి కోపం లేకుండా అందరం కూడా కలిసి ఇటువంటి కార్యక్రమం చేసుకుంటే భక్తితోటే మనకు ఏదైనా శాంతి ముక్తి దొరుకుతుంది. కాబట్టి భక్తి ద్వారానే మనందరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో చేసుకుంటున్నాం. అందుకొరకే మనందరం కూడా ఏది ఏమైనా ఈరోజు భక్తి మార్గంలో ఉంటే ప్రశాంతమైన వాతావరణం ఉండటానికి కూడా మనం అందరం కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. మనం అందుకే ఇలా భగవంతుని యొక్క భక్తి మందిరికి వచ్చినప్పుడే కాకుండా బయట ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తిపై ఒక వ్యక్తికి ద్వేషము, కోపము, ఈర్ష్యలు పెంచుకోవడం కంటే అందరం కలిసి ఉంటే ఇంకా మంచిగా ఉంటది. మనం అలవాట్లన్నీ కూడా చెడు అలవాట్లని మానుకొని మంచి అలవాట్లని నేర్చుకుంటేనే ఈ సమాజం బాగుపడుతున్న ఉద్దేశంతో మరి ఇలా మనం ఇటువంటి భక్తి మార్గంలో పోతున్నాం. మరి అందుకొరకే నాకు కూడా ఈరోజు ఇక్కడికి రావడం, మరి మీ అందరి సమక్షంలో కలిసి మీ ముందు నాలుగు ముచ్చట్లు మాట్లాడే అవకాశం నాకు లభించడం నా జన్మ ధన్యమైందని చెప్పి భావిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై.